హాయ్ అండి, SR Artistryకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. నేను లాస్ట్ సెక్షన్లో ప్యారెట్ డిజైన్ ఒకటి ప్రింట్ వేసి చూపించాను కదండి. ఈ సెక్షన్లో అది నేను పెయింటింగ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. నేను దీనికి బ్రౌన్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, 2 కలర్స్ తీసుకున్నానండి. లీవ్స్ వేస్తున్నాను. ఫస్ట్ కొమ్మ వేసేద్దామని చెప్పేసి లీవ్స్ స్టార్ట్ చేశాను నేను. బ్రౌన్ కలర్ మొత్తం నేను లీఫ్ మొత్తం ఫిల్ చేస్తున్నానండి. లీఫ్ ఫిల్లింగ్ మొత్తం బ్రౌన్ కలర్తో ఫిల్ చేసేస్తున్నాను. దానికి మీకు ఏ కలర్ కావాలన్నది నేను ఒకసారి ముందు వీడియో అంతా మీరు చూసుకున్న తర్వాత ఆ వీడియో బట్టి మీరు కలర్స్ అన్ని తీసుకొని పెట్టుకోండి. ముందు చెప్పాను కదండి లాస్ట్ సెక్షన్లోని ఫస్ట్ వీడియో మొత్తం చూడమని, అలాగే వీడియో చూసిన తర్వాత మీరు కలర్స్ అన్ని తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేను బ్రౌన్ కలర్ వేసిన తర్వాత మెటాలిక్ గ్రీన్ తీసుకున్నానండి. బ్రౌన్ కలర్ నేను నార్మల్ కలరే వేసాను, మెటాలిక్ గ్రీన్ మాత్రం మెటాలిక్లో తీసుకున్నాను. తీసుకొని ఆ బ్రౌన్ కలర్ మీద నేను మెటాలిక్ గ్రీన్ అప్లై చేస్తున్నాను. స్ట్రోక్ కింద ఇస్తున్నానండి. అంటే లీవ్స్ నేను గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను కదా, గ్రీన్ కలర్ బ్లౌజ్కి వేరే కలర్స్ ఏమీ కూడా సెట్ అవ్వని చెప్పేసి నేను కొంచెం లైట్గా కొంచెం కనిపించేలాగా బ్రౌనును లైట్ గ్రీను కలిపి వేస్తే కనుక బాగుంటుందని చెప్పేసి ఆ 2 కలర్స్ తీసుకున్నానండి. మీరు దీనికి బ్రష్ 1 ఇంచ్ 3 నెంబర్ వరకు ఏ బ్రష్ అయినా పర్లేదండి, వాడొచ్చు. ఏదైనా రౌండ్ బ్రష్తో వాడండి, ప్రాబ్లం లేదు. నేను నెక్స్ట్ లీఫ్ కూడా వేస్తాను కదా, మీకు నచ్చింది డిజైన్ అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని డిజైన్ డ్రా చేసుకోండి. లేదంటే ప్యారెట్ డిజైన్ వచ్చేసి మీకు చెప్పాను కదండి, గూగుల్లో సెట్ చేసుకుంటే కనుక మంచి మంచి ప్యారెట్ డిజైన్స్ వస్తాయి. ఇది కొంచెం కలర్ఫుల్ ప్యారెట్ డిజైన్ వేస్తున్నాను నేను ప్యారెట్ని. మీరు కూడా యాజ్ it is అలా వేయడానికి ప్రయత్నించండి. ఇది ఏమీ కష్టం కాదండి. బర్డ్ పెయింట్ వేశారు కదా, సేమ్ అలాగే షేడ్స్ వస్తాయండి. మీరు బర్డ్ పెయింట్ డిజైనింగ్ ఎలా వేశారో ఇది కూడా డిజైన్ అలాగే వస్తుంది. కాకపోతే మీకు ప్యారెట్ అక్కడ బర్డ్స్ వేసాము, ఇక్కడ ప్యారెట్ వేస్తున్నాము, అంతే. దానికి దీనికి డిఫరెన్స్. మీరు ప్రాక్టీస్ చేయడానికి ఏ కలర్ క్లాత్ అయితే వాడుతున్నారో దాన్ని బట్టి మీరు గ్రీన్ కలర్ లీవ్స్ మార్చుకోండి, మీ దగ్గర ఉన్న గ్రీన్ కలర్ వాడుకోండి. అంతేగాని ఇదే వేస్తానని ఇదే వేయాలని ఏమీ లేదండి. అది కలర్ని బట్టి చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇప్పుడు వేస్తున్న ప్యారెట్ కలర్ కాంబినేషన్ ఏ దానికైనా సరే ఏ కలర్కైనా సరే సెట్ అవుతుందండి. మీరు పెయింటింగ్ వేస్తున్నప్పుడు ప్యారెట్కి షేడింగ్ పర్ఫెక్ట్గా వేయండి. షేడింగ్ పర్ఫెక్ట్గా వచ్చినప్పుడు మనకి ప్యారెట్ కూడా నీట్గా వస్తుంది. నేను లీఫ్లో ప్యారెట్ గ్రీన్ కొంచెం షేడ్ కింద ఇస్తున్నానండి. ప్యారెట్ గ్రీన్ ఇది నార్మల్ కలరు, మెటాలిక్ కాదు. నార్మల్ కలర్ కొంచెం షేడ్ ఇస్తున్నాను. ఒక మేడం నన్ను కామెంట్లో అడిగారండి, పెయింటింగ్ వేసిన తర్వాత వాష్ చేస్తుంటుంటే పెయింటింగ్ పోతుందండి, ఎందుకు అవుతుంది అని చెప్పేసి. అసలు పెయింటింగ్ వాష్ చేస్తే అసలు పోవడం జరగదండి. మీరు వేసే విధానం కరెక్ట్గా ఉండుండదు. ఎప్పుడు కూడా పెయింటింగ్ వేసేటప్పుడు క్లాత్లో పెయింటింగ్ మొత్తం అబ్జర్వ్ అవ్వాలి. అంటే నేను ఇప్పుడు నార్మల్ కలర్స్ వేసేటప్పుడు మిమ్మల్ని వాటర్తో తడపండి, క్లాత్ పలచగా ఉండేటట్టు చూడండి కలర్ అని చెప్తుంది. అందుకేనండి చికెన్ కలర్ మీరు ప్యాచ్ కింద పెట్టేసి అట్ట కింద దలసరిగా వేసేస్తే కనుక అది మీకు పొరల పొరల కింద ఊడిపోతుందండి. ఎప్పుడు కూడా క్లాత్లోని ఎప్పుడు కూడా పెయింటింగ్ అబ్జర్వ్ అవ్వాలి. స్టార్టింగ్ నుంచి మొదటి క్లాస్ నుంచి కూడా ఫాలో అయిన వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఏంటి, ఎలా వేస్తే ఉంటుంది అని అన్నది అర్థమవుతుందండి. ఆ ప్రాబ్లం రాదు ఖచ్చితంగా, నేను చెప్తున్నాను కదా. మీరు మధ్యలోని నేర్చుకుని మధ్యలో వేస్తే కనుక ఖచ్చితంగా ఏదో ఒక మిస్టేక్ చేసుకుంటారు. మీరు స్టార్టింగ్ నుంచి కూడా ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఎలా వేస్తున్నాము, ఏ కలర్కి ఎలా వేయాలి, ఏ క్లాత్కి ఎలా వేయాలి అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానండి. మీరు స్టార్టింగ్ నుంచి క్లాసులు ఫాలో అవ్వండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, నేను లీవ్స్కి అవుట్లైన్ వేసానండి. బ్లాక్ కలర్ అవుట్లైన్ వేసాను. అవుట్లైన్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్లో చెప్పాను కదండి, చిక్కగా ఉండకుండా కొంచెం అవుట్లైన్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా కలర్ కొంచెం పలచనా ఉండాలి అవుట్లైన్కి, అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఇప్పుడు కొమ్మ వేస్తున్నానండి. ఆ కొమ్మని మనం లీవ్స్కి వేసిన గ్రీన్ ఉంది కదా, మెటాలిక్ గ్రీను, ఆ గ్రీన్ వన్ సైడ్ అప్లై చేసి దానికి ఇంకొక వన్ సైడ్ బ్రౌన్ అప్లై చేశానండి. బ్రౌన్ లైన్ కింద రానిచ్చాను. మధ్య మధ్యలో బ్లాక్ టచ్ చేస్తున్నాను చూసారండి. బ్లాక్ అంటే మనకి కొమ్మలు డార్క్ షేడ్లో కనిపిస్తాయి కదా, 2-3 రకాల షేడ్స్లోని. అలా వేస్తేనే కొమ్మ న్యాచురల్గా కనిపిస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి మన బ్యూటీ సెక్షన్లోకి వెళదామండి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయిన ఒక హెయిర్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందామా? అది ఏంటో చెప్పమంటారండి? White hair. ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వైట్ హెయిర్ అందరికీ ఉంటుంది కదండి. కానీ కొంతమందికి జీన్స్ ప్రభావం వల్ల కూడా వైట్ హెయిర్ వస్తుంది. అది చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి కానీ, అమ్మమ్మకి కానీ, నానమ్మకి కానీ, తాతయ్య వాళ్ళకి కానీ ఎర్లీగా వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు ఉంటే కనుక అది వంశపారంపర్యంగా పిల్లలకు కూడా వస్తుందండి. ఇంట్లోని కనీసం ఎవరికో ఒక్కరికైనా ఆ ప్రాబ్లం వచ్చేస్తుంది. అలా జీన్స్ ప్రాబ్లం లేకపోయినా కూడా వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు ఉంటారండి. వాళ్ళలో హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తాయండి అవి. ఐరన్ డిఫెన్సీ, బయట ఫుడ్స్ ప్రభావము, వాళ్ళ ఆహారపు అలవాట్ల వల్ల కూడా. ఇప్పుడు మనం తీసుకుంటున్న ఫుడ్ వల్ల ఏమీ ఉపయోగం లేదండి. ఎందుకంటే బయట ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అన్నీ కూడా మెడిసిన్తోనే కదా తయారవుతున్నాయి. ఆ మెడిసిన్ వల్లే మనకు రకరకాల problems, health and hair problems కూడా వాటి వల్లే వస్తున్నాయి. వైట్ హెయిర్ గురించి మళ్ళీ మాట్లాడుకుందామండి. ఇప్పుడు చూడండి, నేను ప్యారెట్ వేస్తున్నాను. ప్యారెట్కి నేను రెడ్ కలర్ తీసుకున్నానండి. రెడ్ కలర్ నార్మల్ కలర్ తీసుకున్నాను. నార్మల్ కలర్ తీసుకొని ఎప్పుడైతే మనం డ్రాయింగ్ సెక్షన్స్ కరెక్ట్గా ఉంటాయో ఆ సెక్షన్స్లోని మనం పెయింటింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. నేను ఇప్పుడు చూడండి, సెక్షన్ డ్రాయింగ్ వేసేటప్పుడు ప్రతి సెక్షన్ కూడా పర్ఫెక్ట్గా డ్రా చేశానండి, మీకు అర్థం కావాలని. ఆ సెక్షన్ అంటే మనం ఒక డిజైన్ తీసుకున్నాము అని అంటే కనుక ఆ డిజైన్లోని మనకి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఆ డిజైన్లో ఉంటాయి కదా. ఆ కలర్ ఏ కలర్ ఎక్కడొచ్చింది అన్నది మీరు డ్రాయింగ్లో పర్ఫెక్ట్గా వేశారంటే కనుక మీరు అదే colour same as it is మనకి డ్రెస్కి కానీ బ్లౌజ్కి కానీ దేనికైనా మ్యాచింగ్ వేద్దాం అనుకుంటే కనుక మనం ఏ కలర్ ఎక్కడ వేద్దాం అనుకున్నామో ఆ కలర్ని మ్యాచింగ్ తీసుకోవాలండి. తీసుకొని అదే కలర్ అక్కడ వేసుకోవాలి. అంటే నేను ఇప్పుడు దీనికి గ్రీన్ కలర్ కాబట్టి గ్రీన్కి రెడ్ అయ్యి బాగా సెట్ అవుతాయని చెప్పేసి నేను రెడ్ కలర్ వేస్తున్నాను. ఆ రెడ్ కలర్ని నేను పై పార్ట్లో వేస్తున్నాను చూడండి. రెడ్ కలర్ ఫస్ట్ ఏం చేశానంటే నార్మల్ రెడ్ కలర్ నేను ఫిల్ చేశానండి ఫస్ట్ పై పార్ట్ మొత్తానికి. నార్మల్ రెడ్ కలర్ ఫిల్ చేసిన తర్వాత మెటాలిక్ రెడ్ కలర్ తీసుకుంటాను. మళ్ళీని మెటాలిక్ రెడ్ కలర్ పై షేడ్ ఇస్తాను. అంటే నార్మల్ రెడ్ కలర్లోని మనకి పట్టువాటికి నార్మల్ రెడ్ కలర్ షేడ్ shining ఉండదు కదండి, నార్మల్గా ఉంటుంది. నేను ఇప్పుడు షైనింగ్గా ఉండడం కోసం మెటాలిక్ రెడ్ my పైన మొత్తం మళ్ళీ షేడ్ ఇస్తున్నాను. పైన యాజ్ it is అలాగే షేడ్ ఇచ్చేస్తున్నానండి. ఒకసారి చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే కనుక క్లియర్గా మీకు అర్థమవుతుందండి. మీకు అర్థం కావాలి అని అంటే కనుక ఒకసారి వీడియో ఆఫ్ చేసుకొని వేసుకోండి.
లేదా లాస్ట్ వరకు కూడా సెక్షన్ మొత్తం ఒకసారి చూసిన తర్వాత అప్పుడు మొదలు పెట్టండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, నేను వేసేసాను కదండి. కొంచెం రెక్క పార్ట్ ఉంది కదా, సైడ్ పార్ట్ అంటే పైనుంచి కింద వరకు కూడా ఒకసారి వేసేయచ్చండి, కానీ సైడ్ పార్ట్ ఫినిషింగ్ రాదు. బర్డ్స్ పెయింటింగ్ అయినా లేదంటే కనుక వేరే పెయింటింగ్స్ ఏం చేసినా కూడా ఖచ్చితంగా మనము సెక్షన్స్ వైజ్గా పెయింటింగ్ చేస్తే మీకు ఫినిషింగ్ మనం ఎలా మొదలెడదాం అనుకున్నామో, ఎలా వేద్దాం అనుకున్నామో అలానే ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుందండి. అంతా ఒకసారి అప్లై చేసి వేసేస్తే కనుక దాన్ని మళ్ళీ సరిచేసి వేయాలంటే కనుక మీకు చాలా టైం తీసేసుకుంటుందండి. అందుకని మొదటి నుంచే సెక్షన్స్ వైజ్గా డివైడ్ చేసి నీట్గా వేసేసుకోండి, అప్పుడు ఏదైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను నార్మల్ రెడ్ వేసిన తర్వాత మళ్ళీ మెటాలిక్ రెడ్ వేస్తున్నానండి, దాని మీద ఫినిషింగ్ ఇస్తున్నాను. మనం బర్డ్స్ పెయింటింగ్ చేయాలంటే కనుక తప్పకుండా ఎక్కువ కలర్సే పడతాయండి. కనీసం ఒక 4-5 కలర్స్తో అయితేనే బర్డ్స్ కంప్లీట్ అవుతుంది. ఒక్కొక్క బర్డ్కి అయితే కనుక 6-7 కలర్స్ కూడా పెట్టాల్సి వస్తుంది. నేను సెకండ్ పార్ట్ ఆరెంజ్ షేడ్ తీసుకున్నానండి, మెటాలిక్లోనే ఆరెంజ్ షేడ్ తీసుకున్నాను. 1 నెంబర్ బ్రష్ తీసుకోండి, పెద్ద బ్రష్ వద్దు, ఎందుకంటే చిన్న చిన్నగా స్ట్రోక్ ఇవ్వాలి కాబట్టి 1 నెంబర్ కానీ 00 కానీ తీసుకోండి. నేను రెడ్ కలర్ కిందన మళ్ళీ ఆరెంజ్ తోని స్ట్రోక్ ఇస్తున్నాను చూడండి. లెంత్ ఏమి ఎక్కువ వద్దు, షార్ట్ లెంత్ లోనే చిన్నగా స్ట్రోక్ ఇవ్వండి. నేను కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని బ్రష్ స్పీడ్ పెట్టి వేస్తున్నానండి. వీడియో స్పీడ్ పెట్టి మీరు స్క్రీన్ ఆఫ్ చేసుకొని పెయింటింగ్ చేయండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను దాని తర్వాత గ్రీన్ తీసుకున్నానండి. మళ్ళీని గ్రీన్ ఏ గ్రీన్ తీసుకున్నానంటే నార్మల్ గ్రీన్ తీసుకున్నానండి, మెటాలిక్ గ్రీన్ తీసుకోలేదు. నార్మల్ గ్రీన్ అయితే కొంచెం బ్రైట్గా కనిపిస్తుందని నార్మల్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ తీసుకున్నాను. ఆరెంజ్ కలర్ స్ట్రోక్ వేసాను కదండి, దాని కింద నుంచే ప్యారెట్ గ్రీన్ స్ట్రోక్ సన్నగా ఇచ్చాను కదా, పూర్తిగా ఎల్లోలోకి వెళ్ళిపోకుండా కింద లైన్లో మాత్రమే స్ట్రోక్ ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళీ నేను మెటాలిక్ రెడ్ కలర్ కింద సెక్షన్లో ఇస్తున్నానండి. నార్మల్ కలర్ వేయకుండా డైరెక్ట్ గానే మెటాలిక్ రెడ్ కలర్ కింద సెక్షన్లో ఒక సెక్షన్లో వేస్తున్నాను. అంటే మనకి 2-3 షేడ్స్లో ఉంటాయి కదండి, రెక్క కొంచెం కింద వచ్చే పార్ట్స్ అన్నీ కూడాను. అలాగా మనం ఏ షేడ్ ఎక్కడ ఉందన్నది పర్ఫెక్ట్గా అదే షేడ్ అక్కడ వేస్తే కనుక కరెక్ట్గా బర్డ్ షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఎప్పుడైతే గూగుల్లో తీస్తున్న డిజైన్కి ఎలా ఉందో ఆ డిజైన్ ప్రకారం మనం పెయింటింగ్ చేసామంటే కనుక యాజ్ it is మీరు ఏ డిజైన్ తీసుకున్నారో ఆ డిజైన్ ప్రకారమే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మెటాలిక్ కలర్లో బ్లూ కలర్ తీసుకున్నానండి. ఈ బ్లూ కలర్ని వేరే పాట్లో వేస్తున్నాను చూడండి. ఈ మెటాలిక్ కలర్స్ నేను మీకు లింక్ కింద సెండ్ చేస్తానండి. ఖచ్చితంగా లింకులో అయితే మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఎక్కువ క్లాత్స్కి వేయడానికి ఈ కలర్స్ చాలా ఉపయోగపడతాయి. ఇది తక్కువ కాస్టే ఉంటుందండి, 800 మించి ఉండదు. కానీ ఎంఎల్లో కూడా బాగా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. మొత్తం 12 కలర్స్ అయితే వస్తాయండి ఇందులోని. మీకు అన్నిటికీ ఉపయోగపడతాయి, అన్ని ఇంపార్టెంట్ అయిన కలర్సే ఉంటాయి. అందుకని చెప్పేసి మీరు దీన్ని ఖచ్చితంగా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఈ లింక్ మీకు అర్థం కాకపోతే కనుక ఇది ఓపెన్ చేయడానికి ఎవరైనా ఇంట్లో ఉంటే కనుక వాళ్ళతో లింక్ కిందన ఎక్కడ ఉంది అని ఓపెన్ చేయించుకొని మరీ ఆర్డర్ పెట్టుకోండి. చాలా మందికి మాకు లింక్ ఎక్కడ ఉందో అది ఏమి తెలియట్లేదండి అని చెప్పేసి అని అంటున్నారండి. ఈ మెటాలిక్ కలర్సే కాదండి, నార్మల్ కలర్స్ లింక్ ఒకటి, బ్రషెస్ లింక్ ఒకటి, మొత్తం అన్ని 3 లింక్స్ కూడా ఇందులో ఉన్నాయండి. మీరు జాగ్రత్తగా చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి.
నేను మెటాలిక్ బ్లూ వేసాను కదండి, ఆ సెక్షన్ మీద ఇప్పుడు నార్మల్ కలర్ బ్లూ కలర్ తీసుకున్నానండి. కొంచెం బ్రైట్గా కనిపిస్తుందని నార్మల్ కలర్ బ్లూ కలర్తోని మళ్ళీ సన్నగా స్ట్రోక్ ఇస్తున్నాను చూడండి. మీకు ముందుగా చెప్పినట్టు చూసారండి ఎన్ని కలర్స్ మనకి బర్డ్స్లోకి వేస్తున్నామో. అంటే మ్యాక్సిమం మనకి 8 నుంచి 9 కలర్స్ వరకు వాడుంటామండి. మీరు ఒకసారి కౌంట్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది. నేను కింద సెక్షన్లో మెటాలిక్ రెడ్ వేసాను కదండి, దాని మీద నార్మల్ రెడ్ కలరు ఇప్పుడు స్ట్రోక్ ఇస్తున్నానండి. నార్మల్ రెడ్ వేస్తే ఏమవుతుందంటే మెటాలిక్ కన్నా నార్మల్ కలర్ మీకు బ్రైట్గా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి బ్రైట్గా కనిపించేటప్పుడు ఏమవుతుందంటే బర్డ్స్ వేసేటప్పుడు బ్రైట్నెస్లో కనిపిస్తాయండి. అందుకని మనం బర్డ్స్ పెయింటింగ్ చేసేటప్పుడు నార్మల్ కలర్స్ కూడా యూజ్ చేయాలండి. అలా అయితేనే మొత్తానికి బ్రైట్గా పెయింటింగ్ కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను మొత్తానికి రెడ్ షేడ్ ఇచ్చేసాను కదా, దాని మీద మళ్ళీ బ్లూ షేడ్ ఇస్తున్నానండి. మనం ఏ షేడ్లు ఇచ్చినా కూడా ఎప్పుడూ కూడా షేడ్ ఎప్పటికప్పుడు ఏట్లకాట్లకి విడిపోయినట్టు ఉండకూడదండి, రెండు కలిసినట్టే ఉండాలి, కానీ సపరేట్ సపరేట్ కలర్స్ కింద కనిపించాలి. నేను మిడిల్లో ఆరెంజ్ కలర్ వేసాను కదండి, ఆరెంజ్ కలర్ స్ట్రోక్ మీద ఇప్పుడు as it is golden yellow కొంచెం తీసుకొని చాలా సన్నగా గోల్డెన్ ఎల్లో స్ట్రోక్ ఇస్తున్నాను చూడండి. ప్యారెట్ లుక్ ఇంకా బాగా కనిపిస్తుందండి చూడండి, ఇంకా బ్రైట్నెస్ బాగా అనిపిస్తుంది. మీరు ఏ కలర్స్కి వేస్తున్నా కూడా బర్డ్కి అవి కలర్స్ ఎప్పుడు కూడా బ్రష్ నిండా ఎక్కువ తీసుకోవద్దండి. బ్రష్కి చివరిన చాలా సన్నగా తీసుకోండి, అప్పుడు మనకు అవసరమైనంత వరకు మాత్రమే స్ట్రోక్ వేయొచ్చు. ఆ గోల్డెన్ ఎల్లో స్ట్రోక్ కింద మళ్ళీ నేను ఇప్పుడు ప్యారెట్ గ్రీన్ కొంచెం సన్నగా స్ట్రోక్ ఇస్తున్నానండి. ఇందాక ప్యారెట్ గ్రీన్ బాగా డార్క్ అయిపోయింది కదా, కలిసిపోయింది కదా, అందుకని మళ్ళీ కొంచెం కనిపించేలాగా నేను మళ్ళీ స్ట్రోక్ ఇస్తున్నాను. అలా ఇస్తే కనుక మనకి రెండు కలర్స్ కూడా సపరేట్ సపరేట్గా కనిపిస్తాయని చెప్పేసి మళ్ళీ స్ట్రోక్ ఇచ్చాను. ఆ ఇచ్చిన స్ట్రోక్ కూడా ముందు కలర్లో కూడా మెల్ట్ అయినట్టు ఉండాలి, అప్పుడు కలర్స్ సపరేట్గా కనిపించవు, మొత్తం బర్డ్ మొత్తం షేడింగ్ అంతా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను చూడండి బ్లాక్ కలర్ తీసుకున్నానండి. బ్లాక్ సన్నగా చాలా చివర మనకి 00 బ్రష్ కానీ 000 బ్రష్ కానీ తీసుకోండి మీరు. దానికి చాలా చివర కొంచెమే తీసుకోండి. తీసుకొని బర్డ్కి మనం ఎల్లో కలర్ వేసాం కదండి, ఎల్లో కింద ఏమో గ్రీన్ వేసాము, గ్రీన్ కింద ఇప్పుడు సన్నగా బ్లాక్ స్ట్రోక్ లాగండి. అది మనకి కొంచెం రెక్క షేప్ కరెక్ట్గా తెలియాలని చెప్పేసి నేను లైట్గా బ్లాక్ స్ట్రోక్ని అక్కడ లైట్గా ఇచ్చానండి. మీరు ఎక్కువ తీసుకోవద్దండి, చెప్పాను కదండి డార్క్ కలర్ ఎప్పుడైతే ఎక్కువ తీసుకుంటామో అది ఇంకా బాగా బ్రైట్గా కనిపించేస్తుంది. ఎప్పుడు డార్క్ కలర్ బ్రష్కి చాలా తక్కువ తీసుకోవాలి. ఆ రెక్క షేప్ కొంచెం నేను షేడ్ చేస్తున్నాను కదా, అలా నీట్గా షేడ్ చేసామంటే కనుక బర్డ్ లుక్ బాగా కనిపిస్తుంది. మీరు పెయింటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, జాగ్రత్తగా నీట్గా కొంచెం బర్డ్ సైజు పెద్దది వేసుకుంటే కనుక మీకు స్ట్రోక్ ఎలా వేస్తున్నారో కలర్ ఎలా వేస్తున్నారో అర్థమవుతుంది. కొంచెం పెద్దది డ్రా చేసుకొని వేస్ట్ క్లాత్ మీద ముందు జాగ్రత్తగా వేసుకోండి, తర్వాత ఖచ్చితంగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూడండి ముక్కు దగ్గర, ముక్కుకి కన్ను దగ్గర కూడా వైట్ కలర్ తీసుకున్నాను. నార్మల్ వైటే తీసుకున్నానండి, మెటాలిక్ కాదు అది. నార్మల్ వైట్ అయితే కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది కదా, మెటాలిక్ కలర్ అయితే కనుక డల్గా అనిపిస్తుందండి. షైనింగ్ ఉంటుంది కానీ కలర్ ఖచ్చితంగా డల్గా అనిపిస్తుంది. నేను చాలా సన్నగా కొంచెం తక్కువ తీసుకొని జాగ్రత్తగా వేస్తున్నానండి, ఎందుకంటే పక్కన కలర్స్కి ఈ వైట్ కలర్ స్ప్రెడ్ అవ్వకూడదు, అందుకని నీట్గా సన్నగా వేసేసేయండి.
వీడియో తీస్తున్నప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అయ్యిందండి, అది బ్లర్ కింద వచ్చేసింది. మీరు కొంచెం జాగ్రత్తగా మీరు తర్వాత స్క్రీన్ షాట్ తీసి నీట్గా వేసుకోండి. నేనైతే కనుక వీడియో నెక్స్ట్ టైం అలా అవ్వకుండా చూసుకుంటాను. ఇప్పుడు చూడండి, మనం వైట్ ఎప్పుడైతే వేసామో వేసేటప్పుడు చూసారా లుక్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు నేను బ్లాక్ కలర్ తీసుకున్నానండి ఎక్స్ట్రా ప్లేస్లో. మీకు అర్థమయ్యే ఉంటుందండి సెక్షన్ వైజ్గా నేను ఎందుకు డ్రా చేశానో ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమై ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే సెక్షన్ వైజ్గా డ్రా చేస్తామో ఆ సెక్షన్ వైజ్గా పెయింటింగ్ చేసామంటే కనుక ఈ పెయింటే కదండి, ఎప్పుడైనా సరే మనం ఫ్లవర్స్ వేసినా కూడా ఏ పెయింట్ వేసినా కూడా మనం ఇప్పుడు లోటస్ ఫ్లవర్స్ అని ఏవైనా సరే ఒక సెక్షన్ వైజ్గా వేసామంటే కనుక ఆ సెక్షన్ వైజ్గా పెయింటింగ్ చేసామంటే కనుక ప్రతిదీ కూడా నీట్గా లుక్ వచ్చేస్తుందండి. దాని తర్వాత మీరు సరి చేసుకోక్కర్లేదు, దాని గురించి అయ్యో సరిగా రాలేదని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అందువల్ల దీన్ని మీకు ఇంపార్టెంట్ ఏంటో అర్థమైందండి. డ్రాయింగ్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీకు పర్ఫెక్ట్గా డ్రాయింగ్ వచ్చినప్పుడు మాత్రమే మీకు పెయింటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకని ఫస్ట్ ముందు డ్రాయింగ్ ఎలా వస్తుంది, డ్రాయింగ్ కరెక్ట్గా ప్రాక్టీస్ చేశారా లేదా అన్నది మీరు అది చూసుకోండి. మీరు డ్రాయింగ్ పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళకి మాత్రం ఇది పెయింటింగ్ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి, ప్యారెట్కి నేను చిన్నగా కన్ను పెడుతున్నానండి. కన్నుకి ఏమి లేదు, సన్నగా తీసుకోండి. మీరు కన్ను వేసేటప్పుడు చాలా రౌండ్గా చిన్నగా చేసేసి అందులో చిన్న డ్రాప్ పెట్టండి. అప్పుడు చూసారా లుక్ ఎలా కనిపిస్తుందండి. మీరు ఫేస్ ఎప్పుడైతే వేసామో మొత్తం ప్యారెట్ లుక్ మొత్తం మారిపోయింది కదండి. అందుకని మనం వేసే విధానము అన్ని కరెక్ట్గా చూసుకోవాలండి. మీరు రావట్లేదని ఎట్టి పరిస్థితుల్లో ఫీల్ అవ్వద్దు. మీ ఈ పెయింటింగ్ నేను చెప్పిన విధంగా సెక్షన్స్ వైజ్గా కంప్లీట్ చేసుకుంటే కనుక తప్పకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారండి. ఈ సెక్షన్ ఈ పెయింటింగ్తో కంప్లీట్ అయిపోతుందండి. నేను బ్యూటీ టిప్స్ గురించి నెక్స్ట్ సెక్షన్లో ఖచ్చితంగా తప్పకుండా మీకు చెప్తాను. అంటే మీకు వైట్ హెయిర్ గురించి చెప్పాను కదండి, అది నెక్స్ట్ సెక్షన్లో నేను పూర్తిగా కంప్లీట్గా చెప్తాను. దానికి వైట్ హెయిర్కి సొల్యూషన్ కూడా మీకు నేను చెప్తానండి. నెక్స్ట్ సెక్షన్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు చూడండి, నేను వైట్ వేసి నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసాను కదండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్యారెట్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా బాగా లుక్ కనిపించిందండి నాకు. డైరెక్ట్గా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ నాకు లీప్స్ లుక్ కనిపించలేదని చెప్పేసి లీప్స్కి గోల్డ్ థ్రెడ్ తోని అవుట్ లైన్ కుడుతున్నానండి. మగ్గం work out line thread work చేస్తున్నాను నేను. ఇది మీరు మగ్గం వర్కే కాదండి, హ్యాండ్ వర్క్తో కూడా మీరు జరీ థ్రెడ్తో కుట్టుకోవచ్చు. నేను ఇప్పుడు అలా కొంచెం డల్గా ఉండకుండా లీప్స్ కోసం కుడుతున్నానండి. ఇది ఒకటే కాదు, మనం ప్రతి పెయింటింగ్కి కూడా అవుట్ లైన్ కుడితే కనుక పెయింటింగ్స్ లుక్ చాలా బాగా కనిపిస్తాయండి. కానీ ప్యారెట్ నేను ఏమీ టచ్ చేయలేదు, ప్యారెట్ లుక్ నాకు చాలా బాగా కనిపించింది డైరెక్ట్గా కూడాను. అందుకే లీప్స్ మాత్రమే నేను స్టిచ్ చేశానండి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లుక్ ఎలా కనిపిస్తుందండి, మీకు లుక్ బాగా కనిపించిందండి. పెయింటింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మన SR Artistry ఛానల్లో పెయింటింగ్స్ డిజైన్స్ అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి నేను. మరి నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండాను. నెక్స్ట్ సెక్షన్లో డీప్ నెక్ బ్లౌజ్కి కలర్ఫుల్ బంచ్తో ఒక మంచి ఫ్లవర్ బంచ్ వేసి మీకు చూపిస్తానండి. అది తప్పకుండా మీరు నేర్చుకోండి, మిస్ అవ్వద్దు. ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.